సాధారణంగా ఒక దేశ అధ్యక్షుడు ఇంకో దేశ అధ్యక్షుడికి ఫోన్ చేయటం, మాట్లాడటం, లేదంటే వాళ్ళని మన దేశానికి పిలవటం, లేదా మనం వాళ్ళ దేశానికి వెళ్ళి ఆతిథ్యం తీసుకోవటం, ఇవి సాధారణంగా జరుగుతుంటాయి. కానీ కొన్ని సందర్భాలలో ఇటువంటి మీటింగ్స్ కానీ ఫోన్ కాల్స్ కానీ చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంటాయి. అటువంటి ఫోన్ కాలే పుతిన్ అలాగే మోదీ మధ్య జరగటం ఒక్కసారిగా ట్రంప్ను షాక్కి గురిచేసింది. నిజానికి అంతకు మునుపు భారత్కి చైనాకి గొడవలు వచ్చినా, లేదంటే భారత్కి వేరే ఇంకేదైనా దేశానికి గొడవలు వచ్చినా మధ్యలో అమెరికా ప్రభుత్వం మధ్యవర్తిత్వం బాగానే చేసేది. ఒక పక్కన జేడీ వాన్స్ లాంటి ఆ అమెరికాకు సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ అమెరికా సింధ్ అమెరికా వాళ్ళకి ఆపరేషన్ సింధూర్లో ఎటువంటి సంబంధం లేదు అని చెప్పిన మరుసటి రోజే ట్రంప్ ఈ ఆపరేషన్ సింధూర్ని నేనే ఆపేశానని, సీజ్ ఫైర్ చేయమని ఇరు దేశాన్ని నేనే రిక్వెస్ట్ చేశానని, వాళ్ళు నా రిక్వెస్ట్ మేరకే ఇది ఆపేశారు అంటూ హితవు పలికాడు. అయితే దానికి సంబంధించి మన భారత్ కేవలం మౌనం అనే ఒక అద్భుతమైన ఆయుధాన్ని మాత్రమే పట్టుకుని ముందుకు నడుస్తూ వెళ్ళింది. కానీ ఎప్పుడైతే అవతల శత్రువు శృతి మించిన వ్యవహారాలు చేస్తున్నాడో ఖచ్చితంగా మౌనాన్ని వీడి ఇక మాట అనే ఆయుధాన్ని పట్టాలి అనుకుంది. అందుకనే ఇక మోదీ గారు పార్లమెంట్తో పార్లమెంట్లో ఉన్నప్పుడు మాకు ఏ దేశపు అధ్యక్షుడు ఆపరేషన్ సింధూర్ ఆపేమని చెప్పలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా దేశ పరిస్థితులు కాదు, ఏకంగా ప్రపంచ పరిస్థితులే తారుమారైపోయాయి. అయితే ఇక మొన్న అంటే దాదాపు ఒక two three days back Modi అలాగే పుతిన్కి మధ్య మంచి చాలా లాంగ్ కాన్వర్సేషన్ జరిగింది. అంటే టెలిఫోనిక్ కాన్వర్సేషన్. వీళ్ళిద్దరూ కూడా ఉక్రెయిన్కి సంబంధించిన అప్డేట్స్, లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయని తెలుసుకున్న తెలుసుకోవడానికి ప్రయత్నించారు. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే భా భారత ప్రధానమంత్రి మోదీ గారు ఒకటే మాట చెప్పారు. అటు ఉక్రెయిన్తో కానీ సంబంధించి కానీ ఇటు రష్యాతో సంబంధించి కానీ మేము కేవలం శాంతి అంటే పీస్ డిస్కషన్స్ మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తాము. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఇరు దేశపు ప్రజలు, దేశపు ప్రజలు బాగుపడుతూనే శాంతి పదంలో ముందుకు వెళ్ళాలి అనేది నా అభిప్రాయం అంటూ చెప్పుకొచ్చారు. అయితే పుతిన్ మరి ఇంకొక మాట ఏమన్నారంటే, నిజానికి ఎప్పుడైతే ఇరవై ఐదు శాతం టారిఫ్ వేసి ఇంకొక ఇరవై ఐదు శాతం టారిఫ్ వేస్తాం భారత్ అని చెప్పిందో, భారత్ అప్పుడు కూడా ఎక్కడా కూడా అగ్రెసివ్గా వెళ్ళలేదు. అది కూడా ఇక్కడ ట్రంప్కి బాగా కాలే విషయం. ఎందుకంటే ట్రంప్కి ఏంటంటే ప్రపంచ దేశాలన్నీ కూడా చిప్ప పట్టుకుని దేహి అని అడుగుతూ ఉంటే తన ఈగో చల్లారుతూ ఉంటుందన్నమాట. అయితే భారత్ కూడా నల్ ఆల్రెడీ నేను వేసేసాను పాతిక శాతం, ఇంకో పాతిక శాతం వేస్తానంటున్నాను, అయినా వీళ్ళు ఎందుకు నా కాళ్ళ బేరానికి రావటం లేదు అనేది ఇక్కడ అక్కస్ అనమాట, కక్ష ట్రంప్కి. అయితే మన భారతదేశం ఒకటే మాట అంతే, ప్రజల శ్రేయస్సు ఎంత ముఖ్యమో దేశపు దేశపు గౌరవ మర్యాదలు కూడా అంతే ముఖ్యము అని చెప్పేసి ఇక ట్రంప్ని బ్రతిమాలేదే లేదు అంటూ చేయడం జరిగింది. ఆగస్టు ఏడో తేదీ ఆ ప్రాంతాల్లో యాభై శాతం టారిఫ్ వేసేసిన తర్వాత ఇక మోదీ ప్రభుత్వం అయితే మొత్తం అంతా చెప్పింది కదా. అయితే పుతిన్ ఏం మాట్లాడారు, ఫోన్లో ఏం చెప్పాడు ఆయన అంటే, ఆయన ఏమన్నాడంటే, ఒకసారి మీరు ట్రంప్తో కలిసి కూర్చొని చర్చలు ఎందుకు జరపకూడదు అని అడగగా, ఈ విషయం గురించి అయితే మేము చర్చలు జరపాల్సిన అవసరం లేదు అని, మాకు మా దేశపు భవిష్యత్తు, మా దేశపు భద్రత, ఆనందం, దానికి సంబంధించిన ఇంపార్టెన్సే ఫస్ట్ ప్రయారిటీలో ఉంటాయని, మరి ఇంకేమీ ఉండవని. అయితే ఆయన ఏ రకంగా అయితే టారిఫ్స్ వేసుకుంటూ వెళ్ళాడో మేము కూడా దానికి సంబంధించిన ట్రేడ్ డీల్స్ని చేయాలనుకుంటున్నామని పుతిన్ని భారతదేశానికి ఆహ్వానించారు మోదీ. ఆహ్వానిస్తూ ఏమన్నారంటే, ఒక మాట అంటే ఆయన సోషల్ మీడియాలో చెప్పింది ఏంటంటే, ఆహ్వానిస్తూ ఏమన్నా ఏమని జరిగిందంటే, ఇప్పటి వరకు మనకున్న బిజినెస్ డీల్స్ కానీ వ్యాపార డీల్స్ కానీ ఒక ఎత్తు అయితే, ఇక నుంచి రాబోయే వ్యాపారానికి సంబంధించిన డీల్స్ చాలా లోతుగా, అంటే డీప్ అండ్ డీల్స్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడున్నవి కాదు, మేము అమెరికాతో ఏదైతే బిజినెస్ ట్రేడ్ డీల్స్ని క్యాన్సిల్ చేసుకున్నామో వాటన్నిటినీ కూడా మేము రష్యాతో సంబంధించి కొనసాగిస్తాము అని చెప్పేసి దానిలో క్లియర్గా ఉంది. అంతేకాకుండా మేము రష్యా దగ్గర నుంచి చమురు కొనేది కూడా కేవలం ఆర్థిక ఆర్థిక లావాదేవీలో భాగమే కానీ ఎక్కడా కూడా ఉక్రెయిన్కి సంబంధించిన యుద్ధం పెంచేయాలనో లేదా ఉక్రెయిన్ దేశ ప్రజల ఒక మనోభావాలు దెబ్బతీయాలనో కాదని, మేము ఖచ్చితంగా వ్యాపార భాగస్వామ్యంలో ఇది కూడా ఒక పార్టేనని చెప్పుకొచ్చాడు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే, ఇప్పుడు పుతిన్ అమెరికాకు వెళ్ళాడు కదా, అంటే వెళ్ళబోతున్నాడు కదా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్నే మీటింగ్. అంటే మీరు ఇక్కడ గమనించండి, ఇండిపెండెన్స్ డే రోజునే, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజునే ఈ రకంగా పుతిన్ మీటింగ్ పెట్టాడు అంటే ఖచ్చితంగా పరిస్థితులు మనకు అనుకూలంగా మారబోతున్నాయన్న విషయం మనకు అర్థమైపోవాలి. ఎందుకనంటే ఆగస్ట్ ఫిఫ్టీన్తే పెట్టాల్సిన అవసరం లేదు. అందులోనూ ఇప్పుడు రష్యా భారత్కు చాలా ఫేవర్గా ఉందన్నమాట. అయితే ఇప్పుడు ట్రంప్కి అలాగే పుతిన్కి మధ్య ఉక్రెయిన్కి సంబంధించి ల్యాండ్ డీలింగ్ జరగబోతుంది.
ల్యాండ్ డీలింగ్ ఎలా జరగబోతోందంటే ఉక్రెయిన్కి సంబంధించి డెబ్బై ఐదు శాతం వాటా రష్యాలో కలిపేసేందుకు సిద్ధంగా పుతిన్ ట్రంప్తో చర్చలు జరుపుతున్నాడు. ఈ క్రమంలో ఆ చర్చలు సఫలమైనట్టయితే దానికి సంబంధించి భారీ మార్పు చోటు చేసుకోబోతుంది. ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదిరిందో ఖచ్చితంగా ట్రంప్కి పుతిన్ సలహా ఇస్తాడు. సలహా ఇవ్వటం కాదు, దానికి సంబంధించి చాలా పెద్ద నిర్ణయం తీసుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు పుతిన్ కనుక రష్యాకి ఉక్రెయిన్కి మధ్య గొడవ తగ్గటంలో కానీ శాంతిపదమైన మార్గంలో నడవడానికి కానీ ట్రంప్ సహాయం ఉంది అని తెలిస్తే ఖచ్చితంగా నోబెల్ పీస్ ప్రైజ్ అనేది దక్కడం జరుగుతుంది ఎవరికి, ట్రంప్కి. సో ఆ క్రమంలో ఏదో ఒక డీల్ కుదిరించడానికి ట్రంప్ ప్రయత్నిస్తాడనమాట. ఆ కుదిరించే టైంలో ఎప్పుడైతే భారత్కు ఫేవరబుల్గా రష్యా ఉందో ఈ టారిఫ్లు అనేవి తగ్గించాలి అని కోరుతుంది. కేవలం భారత్ పైనే కాదు, రష్యాకు సంబంధించిన సత్సంబంధాలు కలిగిన దేశాలన్నిటి మీద ఖచ్చితంగా ట్రంప్ విషయంలో ఆ అక్క స్టేట్మెంట్స్ అయితే పాస్ అవుతాయి. ఖచ్చితంగా ఇవన్నీ అడగడం జరుగుతుందన్నమాట పుతిన్. అప్పుడు ఇక దీని గురించి కొన్నాళ్ల పాటు భారత్ పైన అంటే వెంటనే యాభై నుంచి పాతికి జరపడు. ట్రంప్కి కూడా ఈగో ఎక్కువ కదా, పుతిన్కి ఎందుకు ఇవ్వాలి ఆ ఆ క్రెడిట్ అంతా? సో అదే పెట్టుకొని ఇంకా ఇప్పుడప్పుడే నేను ఏం టారిఫ్ వేయను, భారత్కే కాదు ఎటువంటి దేశాలకి వేయను, ఓ నైంటీ డేస్ పాస్ ఇస్తానని చెప్పేసి, పాస్ అంటే బ్రేక్ ఇస్తానని చెప్పేసి చెప్పడం జరగచ్చు. ఎందుకనంటే అక్కడ పుతిన్ చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ, అతను గనక వెళ్ళాడంటే మొత్తం మార్చేస్తాడనమాట. అటు పుతిన్ కానీ ఇటు జిన్పింగ్ కానీ చాలా గ్రేట్. ఎందుకనంటే ఇప్పుడు ట్రంప్కి కంగారు ఎందుకు వచ్చిందంటే హుటాహుటిన అంటే మోదీను పుతిన్ మాట్లాడుకున్నారు, అది కాస్త మోదీ గారు సోషల్ మీడియాలో పెట్టారు. వెంటనే ఇమీడియట్గా మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అయిన అజిత్ దోవల్ గారు, ఒక సూపర్ మ్యాన్ ఆయన, ఆయన వెళ్ళి మాస్కోకి వెళ్ళిపోయారు. ఆయన డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడ పుతిన్ని కలవడం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా ఐదేళ్ల తర్వాత చైనా భారత్ మధ్య గాల్వాన్ అనే ఒక గొడవ జరిగింది అప్పట్లో అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించి. ఆ గొడవ జరిగిన తర్వాత భారత్ ఎప్పుడూ కూడా అంటే మన ప్రభుత్వం మోదీ గారు ఎప్పుడూ కూడా చైనా వెళ్ళలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ చైనాకు వెళ్తున్నారు అంటే ఇన్ని రకాల జియో పాలిటిక్ చేంజెస్ జరుగుతుండడంతో ట్రంప్కి విచ్చెక్కిపోయింది. అంటే వీళ్ళందరూ ఏదో చేసేస్తున్నారు నాకు తెలియకుండా, నేను కూడా ఏదో ఒక రకంగా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి పుతిన్ ఆయన ఆహ్వానించడం జరిగిందనమాట. సో ఇది జరిగిన సంగతి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.